gsdp వృద్ధి రేట్లో telanganaకు 13వ స్థానం. 2024-25లో స్థిర ధరల వద్ద 6.79%గా నమోదు. ఆంధ్రప్రదేశ్కు 2వ స్థానం. ఆహార కల్తీలో దక్షిణ భారతదేశంలో telanganaకు 2వ స్థానం. 58%తో దేశంలోనే యూపీ టాప్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తాం మనం. ఇగో కొట్టుర్రోళ్ళ చప్పట్లు చప్పట్లు కొట్టుర్రి. అన్ని రంగాలలో దాదాపు నెంబర్ 1గా నిలిచిన రాష్ట్రం ఇలా 13వ స్థానానికి దిగజారిపోయిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మళ్ళా దేంట్లో ఆహారం కల్తీలో నెంబర్ 2 ప్లేస్లో ఉన్నది. ఆంధ్ర రాష్ట్రము జీడిపి వృద్ధి రేట్లో ఆంధ్రప్రదేశ్కు 2వ స్థానం వచ్చిందట. 2024-25లో స్థిర ధరల వద్ద 6.7%గా ఇది 73% ఏమో నమోదైంది అని చెప్పేసి ఈడ వార్త కనబడతా ఉన్నది. పోయింది ఇక ఆగం చేయాలనే చూస్తా ఉన్నారు. రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు పరంగా telangana రాష్ట్రం 13వ స్థానంలో నిలిచింది. అలాగే తలసరి ఆదాయం పెరుగుదలలో 11 స్థానంలో నిలిచింది. ఈ మేరకు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన gsdp తలసరి ఆదాయం వృద్ధి రేట్లు వివరాలను కేంద్ర గణాంకాలు కార్యక్రమాల దాంట్లో వెల్లడించిండ్రు. మొత్తం 13వ స్థానం. ఈ కాంగ్రెస్ పాలన అయిపోయే వరకు అది లాస్ట్ స్థానంలో నిలిచిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఆర్థిక నిపుణులు కొంతమంది. మరి ఈ దుర్భరమైన పరిస్థితులు ఎందుకు telangana రాష్ట్రానికి తెచ్చిపెడుతారో అర్థమైతలేదు. ఇది ఇక్కడ.